Jangareddigudem శ్రీ చక్ర సహిత శ్రీ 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 నూకాలమ్మ తల్లి ఆలయం నందు లక్ష దీపోత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తుల నుంచి విశేష స్పందన లభించింది. ఆలయ శాశ్వత చైర్మన్ రాజాన సత్యనారాయణ, ఆలయ చైర్మన్ రొంగల నాగేశ్వరరావు తదితరులు దంపతి సమేతంగా పూజలు చేశారు. శ్రీ బాల త్రిపుర సుందరి పీఠం ప్రతినిధి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఇమ్మని శశికుమార్ శర్మ కార్తీక మాస విశిష్టతను, దీపం ప్రాముఖ్యతను వివరించారు. అదేవిధంగా ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కైలాస ప్రస్తార జ్యోతిర్లింగార్చన కార్యక్రమం గురించి వివరించారు. ముందుగా అమ్మవారికి విశేష అర్చనల అనంతరం సర్వదేవతల ఆవాహన చేసి జ్యోతిర్లింగార్చన చేశారు. అమ్మవారికి 11 విశేష హారతులు ఇచ్చారు. భక్తులందరూ హరహర మహాదేవ శంభో శంకర అంటూ దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. అమ్మవారి రూపాన్ని, శివ అమృత వలయాన్ని, ఓంకారం, స్వస్తిక్ వంటి రకరకాల రూపాలలో ప్రమిదలను అలంకరించి దీపాలు వెలిగించడంతో ఆలయం మొత్తం దీపకాంతులతో సర్వాంగ సుందరంగా దర్శనమిచ్చింది. ఆలయ ప్రధాన అర్చకులు కాళ్లకూరి శంకర్ మహేష్ శర్మ, ప్రముఖ పండితులు పవన్ శర్మలు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. డాక్టర్ రాజాన మాట్లాడుతూ అమ్మవారి ఆలయ ప్రతిష్ఠ నుండి ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఆనవాయితీగా చేస్తున్న విధంగా ఈ కార్తీక మాసంలో కూడా విశేష పూజలు చేసి ఆకాశ దీప పూజ, లక్ష దీపోత్సవ కార్యక్రమాలు శాస్త్రోక్తంగా అంగరంగ వైభవంగా నిర్వహించామని తెలిపారు. ఈ కార్తీక మాసోత్సవాలకు సహకరించిన ఆలయ కమిటీ సభ్యులకు, నూకాంబిక సేవా బృందం సభ్యులకు, మహిళా కమిటీ సభ్యులకు, సేవా బృందాల సభ్యులకు, దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు చిటికిన రాంబాబు, పోలుపర్తి రాము, గాలి నూకరాజు, చిట్లూరి సర్వేశ్వరరావు, నౌడు సత్యనూకరాజు, చిట్లూరి సుబ్బారావు, చింతకాయల అచ్చిరాజు, షేక్ షాన్, చొప్పెర్ల లక్ష్మీనారాయణ, త్రిపుర రమేష్ పాల్గొన్నారు. ఉచిత ప్రసాద వితరణ చేశారు. కోలాట కార్యక్రమం చూపర్లను ఆకట్టుకుంది. భారీ స్థాయిలో బాణసంచా కాల్చారు. కుటుంబ సమేతంగా పలువురు లక్ష దీపోత్సవంలో పాల్గొన్నారు. పలువురు 365 ఒత్తులను వెలిగించారు. దీపం పరంజ్యోతి స్వరూపమని శశికుమార్ ఆధ్యాత్మిక ఉపన్యాసం చేశారు. కార్తీక మాసంలో వెలిగించే దీపం పూజల గురించి వివరించారు.
చేయడానికి ఒక సుకృతం యోగం ఉండాలి. ఇది లేకపోతే మనకి భగవత్ కార్యం అనేది మనం చేయాలని సంకల్పించినప్పటికీ అది జరిగేటువంటి అవకాశం ఉంది. ఆ సుకృతం యోగం ఉన్నవాడు ఏం చేస్తారంటే, వాడు పిలిచినా పిలవకపోయినా ఇలా జరుగుతుంది అని తెలిసినా మనం వచ్చి కూర్చోగలుగుతున్నాము అనుకోండి, అది భగవంతుడి అనుగ్రహం. అంటే నేను పిలవలేదు, భగవంతుడి కార్యక్రమం ఎవరింట్లో పిలిచినా ఎవరు పిలవరు. పలానా చోట భగవంతుడికి సంబంధించిన కార్యక్రమం జరుగుతుంది అంటే మనందరికీ మనంగా బయలుదేరి వెళ్తున్నాం అనుకోండి, అది సుకృతం అండి, అది యోగం అండి. వాళ్ళు రమ్మన్నారు, నాకు ఖాళీ లేదు, నేను వెళ్ళాలనుకున్నాను, నేను చేయలేకపోయాను, ఇలాంటివన్నీ కూడా మనం ఎప్పుడూ మనసులో పెట్టుకోకూడదు. భగవంతుడి కార్యక్రమాన్ని ఎలా ఉంటే అలా వెంటనే ఇక్కడ జరుగుతుందని తెలిస్తే ఏదో ఒక నిమిషమైనా భగవంతుడి కార్యం దగ్గర కూర్చోవాలి. ఆ భాగ్యం కార్తీక మాసంలో లక్ష దీపోత్సవం భూప్రస్థాన కైలాస ప్రస్థానంలో ఎలా ఉంటుందో అలా భూప్రస్థానంలో వేసి ఈ రోజు జ్యోతిర్లింగార్చన చేస్తూ లక్ష దీపోత్సవం చేస్తున్నాం. ఒకసారి దీని గురించి మనం తెలుసుకుంటే భగవంతుడు బ్రహ్మగణాలలో కైలాసంలో ఏ విధంగా ఉంటాడు అవన్నీ జ్యోతి స్వరూపంగా కలిశారు.